హాయ్ అండి, నేను చూపిస్తున్నాను కదా ఈ చెట్టు తెలగపిండాకండి. అదే అండి కొండపిండాకు అంటారు చాలా ప్లేసెస్లో. చాలామందికి ఆకు కోసం తెలియదు, చెట్టు ఎలా ఉంటుందో కూడా తెలియదు, అందుకనే చూపిస్తున్నానండి. చెట్టు ఏమో చిన్ని చిన్ని పువ్వుల్లాగుండి ఆకు చిన్నగానే ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదండి. ఈ ఆకును కోసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత దీన్ని రసంలా తీసుకునన్నా తాగొచ్చు, లేదా పప్పులో అన్నీ వేసుకుని వండుకోవచ్చు అండి. కిడ్నీ స్టోన్స్ కరగడానికి చాలా యూజ్ అవుతుంది. కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు చాలామంది తింటారు, యూజ్ చేస్తారండి ఆకుని. పసరంటే కొంతమందికి నచ్చకపోవచ్చు, ఆకుని డైరెక్ట్గా తినొచ్చండి. వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఆకుని కొంచెం ఒక పది ఆకుల దాకా తీసుకుని డైరెక్ట్గా తినడం వల్ల చాలా యూజ్ అనేది ఉంటుంది.